అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సెల్ టవర్ హల్చల్ చేసిన మెదక్ పట్టణ మాలా మహానాడు పట్టణాధ్యక్షులు బత్తుల ప్రసాద్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ వెంకటేష్లు గురువారం రామ్దాస్ చౌరస్త వద్ద సెల్ టవర్ హల్చల్ హాల్చల్ చేశారు తెలుసుకున్న పోలీసులు వారిని దింపేందుకు అద్దంకి దయాకర్తో మాట్లాడించారు వారిని ఒప్పించి సెల్ టవర్ కిందికి దించేలా ప్రయత్నించి సఫలమయ్యారు మాట్లాడి దయాకరణతో మాట్లాడి మా రాష్ట్ర నాయకత్వం యొక్క ఆదేశానుసారం మేము నిరసనను నిర్వహించడం జరిగింది లేనిచో దయాకరణకి ఎమ్మెల్సీ పదవిస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేపడుతూనే ఉంటాం ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ పరంగా చెప్పిండి మేము సంఘ పరంగా పోతున్నాం దయాకరణ చెప్పింది కాంగ్రెస్ తరఫున దళిత జాతి సంఘం తరఫున మేము కోడుతున్నాం కాంగ్రెస్ పార్టీ సంబంధించింది కాదు మేము జాతికి సంబంధించింది కుల సంఘం సంబంధించిగా మేము నిరసన ఏర్పాటు చేస్తున్నాం మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం మా దళిత బహుజనుల పట్ల చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే తుంగతూర్తి టికెట్ ఆశించిన అద్దంకి దయాకరణ గత కొద్ది సంవత్సరాలుగా పది పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్కు అడ్డం మీద కూలీలాగా పనిచేసిన కార్యకర్త అద్దంకి దయాకరణ అటువంటి కార్యకర్తకు టికెట్ ఇవ్వకుండా మరో పార్టీ నుంచో వచ్చిన వ్యక్తికి టికెట్ ఇచ్చే ఎమ్మెల్యేగా ప్రోత్సహించరు అయినా కూడా దయాకరణ ఎప్పుడు కూడా పార్టీ మీద వివక్ష చూపలేదు పార్టీ నుంచి బయట బయటకు రాలేదు అట్లా కూడా పార్టీలో ఉండి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి దయాకరణ మరియు ఇప్పుడు ఎమ్మెల్యే కోటాల్లో అయినా సరే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి చేసి చట్టసభలోకి తీసుకుపోతామని చెప్పేసి మాటిచ్చారు బహిరంగంగానే ముఖ్యమంత్రి గారు అడ్డంకి దాఖలను కాపాడుకుంటాం చట్టసభలోకి తీసుకుంటామని చెప్పేసి బహిరంగంగానే చెప్పారు అటువంటి వ్యక్తి మరి ఈరోజు మరి బహిరంగంగా చెప్పిన వ్యక్తి ఈరోజు ఎందుకు నోరు మీద పడడం లేదు ఎమ్మెల్సీ పదవి ఇస్తా అని చెప్పి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి చివరి క్షణం వరకు అనే పేరు ప్రకటించినవి లాస్ట్ మూమెంట్లో మరో వ్యక్తి మరో సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పేరు ఎమ్మెల్సీగా ప్రకటించారు దీన్ని కాంగ్రెస్ హైకమాండ్ పునరాలోచించాలి వెంటనే అత్యంకి దయాకరణ పేరును ఎమ్మెల్సీ లిస్టులో చేర్చాలి ఎమ్మెల్సీ లిస్టులో చేర్చి దళిత జాతికి దళిత జాతి మీద జరుగుతున్న అవమానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మా దళిత జాతికి న్యాయం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం ఒక దళిత జాతి నాయకుడు ఎదుగుతుంటే ఓర్వలేని సో కాల్ కొట్టు మంది వ్యక్తులు మాత్రమే అర్థంకి దయాకరణ యొక్క గెలుపును అడ్డుకుంటున్నారు ఆయన కష్టపడి కార్యకర్తల కార్యకర్తల స్థాయి నుంచి అధికార ప్రతినిధి డిపిసిసి అధికార ప్రతినిధిలాగా వ్యవహరిస్తున్నాడు కానీ ఇప్పుడు ఆయన తుంగల తొక్క ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి ఇవ్వకుండా మంత్రి పదవి ఇస్తామని చెప్పారు తర్వాత వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తామంటున్నారు రోజు రోజు రేపు వస్తే రేపురా వస్తే రేపురా అన్న విధంగా పీసీసీ హైకమాండ్ వ్యవహరిస్తుంది కావున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ దళిత జాతి పట్ల చూపిస్తున్న వివక్షతను హెచ్చరిస్తున్నాం ఇంకోసారి ఇటువంటి రిపీట్ జరిగితే రిపీట్ చేస్తే మాత్రం ఒప్పుకునే లేదు రాష్ట్రం అంతటా మనం జాతీయ మౌల మహనాల తరఫున నిరసనగా ఏర్పడుతుంది కావున హైకమాండ్ దీన్ని పరిరక్ష పునరాలోచించి దయాకరణ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆయన మంత్రి పదవిలో చేర్చుకోవాలని మా యొక్క వినభం